Welcome to C N T V.
Alluri Sitaramaraju జిల్లా కొయ్యూరు సిఐ అయినటువంటి బి శ్రీనివాసరావు అని నేను ఇక్కడ కొయ్యూరు మండల ప్రజలకి, అదే రకంగా అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందినటువంటి గిరిజన యువత అందరికీ కూడా, అలాగే యువత అందరికీ ఒక సందేశం మీ మీడియా ద్వారా తెలియపరుచుకున్నాం. ఏంటంటే మేము ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, మన అమాయక గిరిజన ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ గిరిజన ప్రజలు అందరూ కూడా
నువ్వు తీసేది ఫుల్ అయిపోయింది.
అనవసరంగా చెడు మార్గాల వైపు మల్లుతున్నారు. ఏదో చిన్న చిన్న ఆశలకి అత్యాశలకి లోనయ్యి రకరకాలు గంజాయి రవాణా ట్రాన్స్పోర్టేషన్లో పెడ్లర్స్గా కానీ లేదా పైలట్స్గా కానీ చేస్తూ చెడుదోవ పట్టి దానివలన కేసుల్లో ఇరుక్కొని అటు కన్న తల్లిదండ్రులకి బాధ పెట్టే వాళ్ళు అవుతున్నారు. అలాగే సమాజం వాళ్ళ నుంచి ఎంతో ఆశిస్తుంది. సమాజానికి ఎంతో మంచి చేయాల్సినటువంటి యువత యువకులు, చదువుకున్న విద్యార్థులు విద్యార్థులు కూడా అనవసరమైనటువంటి చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాల్లో పాల్గొనడం మూలంగా కేసులు రిజిస్టర్ కాబట్టి తర్వాత వాళ్ళపైన మొత్తం ఒక సరైన ఉద్యోగం కానీ ఎంప్లాయ్మెంట్ కానీ లేదా ఎటువంటి ఇతరత్ర కార్యక్రమాల్లో వాళ్ళు యాక్టివేట్ పార్టిసిపేషన్ కాకుండా వాళ్ళకి అవుతుంది. కాబట్టి యువత అందరూ కూడా చెడుదారి పట్టకుండా ఈ గంజాయి మత్తుకు బానిస అవ్వకూడదు, గంజాయి రవాణాకి బానిస అవ్వకూడదు, గంజాయి సొంతంగా కూడా వాడుకోవడం కానీ కన్జంప్షన్ అనేది చేయడం మూలంగా వాళ్ళ జీవితాలు వాళ్ళు నాశనం చేసుకునే వాళ్ళు అవుతారు. ఇది భస్మాసుర హస్తం టైప్గా ఉంటుంది. ఇది ఏదైతే గంజాయి ఉందో భస్మాసుర హస్తం టైప్ కాబట్టి ఇది ఎవరు కూడా ఈ గంజాయి జోలికి వెళ్ళకండి, జీవితాలు నాశనం చేసుకోకండి. ఎవరైతే మీ కన్న తల్లిదండ్రులు, మీ గ్రామ ప్రజలు, అలాగే మీ సోదరులు, మీ అందరూ కూడా మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటారు. ఎన్నో ఆశలు పెట్టుకుని అనవసరంగా మత్తు పదార్థాల జోలికి వెళ్ళి మీ జీవితాలు మీరు నాశనం చేసుకునే వాళ్ళు అవుతారు. అటువంటివి కాకుండా మంచిగా ఉండి అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ గారు శ్రీ అమిత్ బర్దర్ సారు, అలాగే మా ఏఎస్పీ చింతపల్లి నవజోత్ మిశ్రా గారు, అదే రకంగా మన డీజీ గారు అందరూ కూడా చాలా చక్కనైనటువంటి అవగాహన కార్యక్రమాలు విద్యార్థి దశలోనే అలాగే గ్రామాలలో కూడా అవగాహన సదస్సులను నిర్వహించడం జరుగుతుంది. ఈగిల్ టీం ద్వారా మన ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కొత్త విభాగమైనటువంటి ఈగిల్ టీం ద్వారా ప్రజల్లో ఒక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. వీటన్నింటినీ కూడా మీ మీడియా వాళ్ళు విస్తృతంగా ప్రచారం చేసి ప్రజల్లో మంచి అవగాహన చేసి ఈ చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాల్లో పాల్గొనకుండా మంచి భావి భారత నిర్మాణంలో మంచి పాత్ర పోషించే రకంగా యువతంతా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన యువత ఎక్కువగా ఈ గంజాయి రవాణాకి వీటికి ఎక్కువగా పాల్పడుతున్నారు. వాళ్ళని ప్రోత్సహించే వాళ్ళు, వాళ్ళను యూటిలైజ్ చేసుకునే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటున్నారు. అంటే లింక్ సిస్టమ్ ద్వారా వాళ్ళకి ఏమైనా కనిపెట్టి వాళ్ళపైన చర్యలు తీసుకునే అవకాశాలు ఇంకేమైనా ఉంటాయి?
మేము ఈ కేసుల్లో పూర్తి స్థాయిలోనే దర్యాప్తు చేయడం జరుగుతుందండి. ఈ వీళ్ళు ఏదైతే చెప్తున్నామో వీళ్ళు పెడ్లర్స్గా పెడ్లర్స్గా వెళ్తున్నారు, రవాణాకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. సోర్స్ ఏదైతే ఉందో వీళ్ళకి సోర్స్ ఎక్కడ ఉంటుందో సోర్స్ని కూడా మేము ఇన్వెస్టిగేషన్లో పట్టుకోవడం జరుగుతుంది. అదే రకంగా డెస్టినేషన్ ఎవరైతే దీన్ని యూజ్ చేస్తారో, ఎక్కడైతే తీసుకువెళ్తారో అనేది కూడా మేము తెలుసుకొని వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ మధ్య మేము కట్టిన కేసుల్లో నిన్న ఒక కేసు కట్టాం. అందులో మనకి సోర్స్ని కనుక్కోవడం జరిగింది. ఒరిస్సాలో ఉన్నటువంటి చిత్రకొండ ఏరియాలో సోర్స్, అక్కడ నుంచి గాంజా తేవడం జరిగింది. అదే రకంగా ఇది కర్ణాటకకి తీసుకుని వెళ్తున్నారు. ఆ కర్ణాటక వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. మా తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మూలాల్ని మరియు డెస్టినేషన్ని రెండింటిని డిస్ట్రాయ్ చేయడం, దాన్ని పూర్తిగా ఆపివేయడం అనే ఉద్దేశంతో మేము చేస్తుంటాం. అందులో భాగంగానే ఎవరైతే వీళ్ళు ఉన్నారో మన గిరిజన యువత ఎవరు కూడా వాళ్ళకు ప్రలోభాలకు లొంగకుండా, వాళ్ళు ఇచ్చినటువంటి చిన్న చిన్న తా దీనికి తాయిలాలకి కానీ ఆశపడకుండా చక్కగా మంచి మార్గంలో ఉండాలని చెప్పేసి మేము మీ ద్వారా తెలియజేస్తాం.
Thank you sir.